Hi friends.
Hi friends.
అందరికీ హ్యాపీ రక్షాబంధన్.
అందరికీ హ్యాపీ రక్షాబంధన్.
అదమ్మా.
అన్నయ్య అంటే
అన్నయ్య అని నువ్వు పిలిస్తే చెల్లెమ్మ అని నేను పలుకుతా.
ఫోటో ఇట్లా. Hi friends, welcome back to our channel. అందరు బాగున్నారా? మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ అయితే మా ఇంట్లో రాఖీ celebration ఎలా చేసుకున్నాం అనేది అయితే షేర్ చేస్తాను. ఖచ్చితంగా మీరు కూడా మర్చిపోకుండా మీ ఇంట్లో ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడైతే మా ఆడపడుచు వాళ్ళ అన్నయ్యకి అండ్ మా ఆరుష్కి అయితే రాఖీ కడుతుందన్నమాట. అండ్ తర్వాత మాది కట్టడానికి రెడీగా కూర్చుంది.
నీ అంత ఫస్ట్ నేను కానీ.
నీ ఫోన్లో మంచిగా వస్తుంది.
అది తెచ్చింది కానీ.
అవ్వ, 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 అదేనా?
హాయ్ సార్.
మా లైట్ పెట్టావు.
ఇప్పుడైతే మా అదమ్మ అయితే మా బాబుకి రాఖీ కట్టేసింది. అండ్ ఇక్కడైతే స్వీట్ పెడుతుంది అనమాట. అండ్ అది కూడా లైట్ రాఖీ కట్టుకుంది. వాడికి కడితే ఖచ్చితంగా దానికి కూడా కావాలి లైట్ రాఖీ స్పెషల్గా. అండ్ ఇంకా స్వీట్ పెట్టమంటే ఒక్క స్వీట్ తీసుకొని మొత్తం వాడికి పెట్టేసింది. ఇక్కడ మా ఆడపడుచు అయితే వాళ్ళ డాడీకి రాఖీ కడుతుంది. అండ్ వాళ్ళ సిస్టర్ పంపించిన రాఖీ అనమాట. అండ్ ఇక్కడ మా చిట్టి తల్లి అయితే లైట్ రాఖీ ప్రిపేర్ చేసుకుంటుంది పెట్టుకోవడానికి.
మాదమ్మ రాఖీ కట్టుకుంటుంది.
అలా రాఖీ అయితే కట్టేసుకున్న తర్వాత ఇక్కడ మా బాబుకి పాపకైతే కొన్ని ఫిక్స్ తీసాను.
పక్క చూడు.
ఇగో.
అండ్ ఇప్పుడైతే మా పాప అయితే వాళ్ళ పెద్దనాన్న కొడుక్కి రాఖీ
పప్పకాయ చూడవు. కొంచెం
ఎటు చూడు, ఎటు చూడు,
కడుతుందన్నమాట.
అన్నయ్యకి ఇచ్చే స్వీట్ మొత్తం.
ఎటు చూడు, ఎటు చూడు, ఎటు చూడు. పెట్టరా కొంచెం చల్లగా పెట్టు.
ఇక అది చూడు ఒకసారి.
ఎవర్రా?
అరే బాబా, అరే బాబా, అరే.
ఇక్కడ మా ఆడపడుచు అయితే మాకు బోండా రాఖీస్ కడుతుంది అనమాట. అండ్ ఎంతమందికి ఇట్లా కట్టుకోవడమో ఇష్టం అనేది కామెంట్ చేయండి.
ఆడుతున్నాయి.
బాల్ ఎంత స్పీడ్ అయినా కాదు, గయ్యనే పోతుంది ఇట్లా. ఆ స్పీడ్లో దాన్ని మ్యాచ్.
ఇప్పుడు స్టార్ట్ అయింది.
సో మేమైతే ఇక్కడ మా మరదలకి స్వీట్ పెడుతున్నాము. సో తను వచ్చేసి మా కో సిస్టర్ అన్నమాట.
చూడండి ఒక్కసారి.
మేమిద్దరం కలిసి మా మరదలకి అయితే మంచిగా స్వీట్ పెట్టుకుంటూ ఫొటోస్ దిగుతున్నాం ఇక్కడ.
అరే భయ్, అది బ్లాక్ తీసేసేది అంతే. ఎడిటింగ్ చేసుకో మళ్ళీ.
సో ఇక్కడైతే మా బాబుకైతే వాళ్ళ పెద్దనాన్న కూతురు రాఖీ కడుతుంది.
ఏ
సో ఇప్పుడైతే నేను రాఖీ కట్టడానికి వచ్చాను తమ్ముళ్ళకి. చిన్నాన్న కొడుకులు ఇద్దరు. సో ఒక్కడికైతే హాలిడేస్ ఇవ్వక రాలేదు, చిన్నోడు వచ్చాడు, వాడికైతే కడుతున్నాను. సో మా విలేజే ఇక్కడే ఉంటుంది, వేరే విలేజ్ అనుకోకండి. అండ్ ఇక్కడైతే మా ఆయన వాళ్ళ పెద్ద సిస్టర్ అనమాట, వదినే.
అయితే కదా
సో మేము అక్కడ కట్టే వచ్చేలోపు తను వచ్చేసింది, కడుతుందన్నమాట.
మరి అందరికి అట్లనే అయింది మరి.
కరెంట్
తినైతే అందరికీ తెలుసు, మ్యారేజ్ వీడియోస్, హల్దీ వీడియోస్ ఫుల్గా చూసారు కదా. సో చిన్న మర్దలు అన్నమాట, మా ఆయనకి చిన్నాన్న కూతురు. అండ్ తనైతే వాళ్ళ అన్నయ్యకి కాకుండా ఆరుష్కి కూడా కడుతుంది అనమాట. సో ఇక్కడైతే మాది వాళ్ళ పెద్దనాన్న కొడుక్కి రాఖీ కట్టడానికి వెళ్ళింది.
రాఖీ లేవాటే కృష్ణ డన్.
Happy Rakshabandhan.
అబే అన్నా,
A
అబే అన్నా నువ్వు.
Abena.
Aarush వాళ్ళ సిస్టర్ అయితే రాఖీ కడుతుంది. తిన్న వచ్చేసి లేట్ వచ్చిందనమాట, అందుకే డ్రెస్ చేంజ్ అయింది ఇక్కడ. ఇంకా లాస్ట్కి ఇంకా ఈవినింగ్ టైంలో అయితే మా చెల్లి వచ్చిందనమాట. ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ కూడా వాడు పుట్టిన నుంచి అయితే మా ఆదమ్మ వాడికి రాఖీ కడుతుంది. సో ఇప్పుడైతే మా చెల్లి వాళ్ళ బాబుకి ఆదమ్మ రాఖీ కడుతుంది.
మంచిగా కూర్చో.
నాకు
నీకేరా పట్టుకో అమ్మ, హ్యాండ్ పట్టుకో. సంజు నీకేసింది దాయే తిందురా. తిన్నాక ఇట్లా పట్టుకో.
వచ్చేసి మా ఆదమ్మ వాళ్ళ అన్నయ్యకి నైట్కి వెళ్ళి రాఖీ కట్టొచ్చిందనమాట.
ఆయమ్మా
ఫైనల్గా ఇదన్నమాట మా రక్షాబంధన్ సెలబ్రేట్ అయితే ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నాము. వాళ్ళు వచ్చి రాఖీ కట్టడం, నేను వెళ్ళి రాఖీ కట్టడం, ఇదంతా కూడా ఒకటే వీడియోలో స్మాల్ vlog అయితే తీసాను అన్నమాట. I hope ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఒకటే రోజు ఆడపడుచులు అందరూ కూడా వచ్చి రాఖీస్ కట్టారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఫుడ్ చేయాలి కదా.
మా ఇంట్లో రాఖీ స్పెషల్.
సో మా ఇంట్లో రాఖీ స్పెషల్ అయితే పప్పు, చారు, అన్నం, వంకాయ, బూరెలు అయితే చేసామన్నమాట. సో వీళ్ళందరికీ కూడా ఇప్పుడు ఫుడ్ అయితే పెట్టేస్తాము. సో ఎలా ఉంది vlog అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది చెప్పడం మర్చిపోకండి. సో మా family మెంబర్ అందరం కూడా రాఖీ అయితే మస్తు ఎంజాయ్ చేసినాము. సో ఇదన్నమాట vlog. ఇప్పుడైతే మేము అందరం కలిసి తినేస్తున్నాం.
మా తమ్ముడు మంచిగా ఫోన్ పే చేస్తున్నాడు, రాఖీ కట్టినాను.
ఇది వచ్చేసి అయితే ఈవినింగ్ టైంలో అన్నమాట. మేము సిస్టర్స్ ముగ్గురం కలిసి మంచిగా ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాం అన్నమాట. సో ఫైనల్గా మా రాఖీ celebration ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నాము. ఎలా అనిపించిందో కామెంట్ చేసి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.
ఎలా
Thank you, bye bye.